హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి మటన్ మాణిక్యం పార్లర్కి రావడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో విద్య అంటుంది, ఇంకెందుకే టెన్షన్, వెళ్ళిపోయాడు కదా. అలాగే మేడంకి నీ మీద చాలా నమ్మకం. ఇప్పటిదాకా అబద్ధాలతో ఏదో ఒకటి నెట్టుకొచ్చావు. ఇక నుండి జాగ్రత్తగా అడుగులు వేయి, ఆ దినేష్ గాన్ని కంట్రోల్ చెయ్యి, గునాకి అప్పు తీర్చేసే, మనోజ్కి మంచి ఉద్యోగం వచ్చేటట్టు చెయ్యి, అప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. దాని తర్వాత మనోజ్తో నువ్వు క్లోజ్గా ఉంటూ ఇక మీ ఇద్దరికి ఒక బాబో పాపో పుట్టాడనుకో, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీ అత్త సపోర్ట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళింటి వారసుణ్ణి నువ్వు మొదటిగా ఇచ్చావంటే అని అంటుంది విద్య. ఏమోనే, నా జీవితం ఎటువైపు తిరుగుతుందో నాకే అర్థం కావటం లేదు. మనోజ్ ఇంట్లోనే మూడు పూట్ల తింటూ కూర్చుంటున్నాడు. నేను ఎంత వెళ్ళమన్నా ఇంటర్వ్యూలకి వెళ్ళటం లేదు. ఇటు బాలు నన్నే గమనిస్తున్నాడు, అందుకే టెన్షన్ పడుతున్నాను. ఒకటి మాత్రం సంతోషంగా ఉంది, మన మేడం నన్ను ఎంతగానో నమ్ముతున్నారు. అందుకే మేడంకి తెలియకుండా ఈ పార్లర్ నాదే అన్నట్టు ఇప్పటిదాకా మెయింటెనెన్స్ చేస్తున్నాను అని అంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు ఇక పార్లర్లోకి వచ్చి డబ్బుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో రిసెప్షనిస్ట్, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారా? సారీ అండి, ఇదిగోండి 320 అని అంటుంది. సరే గాని ఆవిడ కారు కిరాయి ఇవ్వాల్సింది మీరిచ్చారేంటి? ఈ పార్లర్కి ఆవిడికి ఏం సంబంధం అని అంటారు బాలు. అయ్యో అలా అంటారేంటి, ఆవిడ మా ఓనర్ అని అంటుంది ఇక రిసెప్షనిస్ట్. ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. తను మీ ఓనరా, మరి రోహిణి గారని అని అంటారు. ఓ ఆవిడ ఒకప్పుడు ఈ పార్లర్ని తనే కొనింది, తర్వాత ఏదో అవసరమని మా మేడంని రిక్వెస్ట్ చేసి మరీ అమ్మేసింది. ఇప్పుడు ప్రభావతి బ్యూటీ పార్లర్ కాదు, క్వీన్ ఫేస్ బ్యూటీ పార్లర్, కావాలంటే బోర్డు చూసుకోండి అని అంటుంది ఆ రిసెప్షనిస్ట్. ఇక బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరు చెప్తున్నది నిజమా? అంటే రోహిణి ఇక్కడ ఓనర్ కదా అని అంటారు. ఒకప్పుడు ఓనర్, ఇప్పుడు తను బ్యూటీషియన్, అలాగే సీనియర్ మోస్ట్ బ్యూటీషియన్. మా మేడం ఎప్పుడైనా సరే తనతోనే మేకప్ వేయించుకుంటుంది, చాలా చక్కగా మేకప్ వేస్తారు. అందుకే ఈ హెడ్కి ఈ పార్లర్లో తనే హెడ్గా ఉంటుంది అని చెప్పి అంటుంది ఇక రిసెప్షనిస్ట్. ఒక్కసారిగా బాలు షాక్ అవుతారు. ఏంటి పార్లర్ అమ్మ ఇలాంటి మోసాలు చేస్తుంది అంటే ఈ పార్లర్ అని అమ్మేసిందా? ఎందుకు అమ్మినట్టు?
చాలా పెద్ద మోసం చేస్తుంది పార్లరమ్మ. పైకి మాత్రం మా అమ్మ దగ్గర మంచిదానిలాగా బిల్డప్లు ఇస్తూ వాళ్ళ నాన్న కోటీశ్వరుడు, వాళ్ళ మామయ్య కోటీశ్వరుడు అని చెప్పి తను కోటీశ్వరురాల్లాగా బిల్డప్ ఇస్తుంది. అంటే ఈ డబ్బుని ఏం చేసింది? అయినా పార్లరమ్మ మంచిది అనుకున్నాను, కానీ ఇలాంటి మోసాలు కూడా చేస్తుందా? అసలు పార్లర్ని ఎందుకు అమ్మినట్టు, దేనికోసం అమ్మినట్టు? ఆ లక్షల మింగినోడు అమ్మాయి చేతిలో మోసపోయి లక్షలు మింగేశాడు. మరి పార్లరమ్మ ఎవరి చేతిలో మోసపోయింది, ఎవరికి తను డబ్బులిచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటారు బాలు. ఇది ఇలా ఉండగా మీనాక్షి అలాగే ప్రభావతి ఇద్దరు కబుర్లు ఆడుకుంటూనే ఉంటారు. ఇక డాబాపై నుండి కిందికి దిగి, ఏ మీనా భోజనం అయ్యిందా అని అంటుంది. అయ్యిందత్తయ్య, ఎప్పుడో చేశాను. నేను పూల బండి దగ్గరికి కూడా వెళ్ళి వంట కూడా చేశాను. పిన్ని భోజనం వడ్డిస్తాను అనగానే, నా తల్లే, నిజంగా నీలాంటి కోడలుంటే ఇదిగో ఈవిడ నెత్తి మీద పెట్టుకోవాలి, కానీ నిన్నెప్పుడూ ఏదో ఒకటి అంటుంది. ప్రభావతి, మీనా చూసావా, ఊరు నుండి రాగానే ఇల్లంతా శుభ్రం చేసి టిఫిన్ చేసి ఇదిగో వంట కూడా చేసింది, పూలు కూడా అమ్మింది. కానీ నువ్వు మాత్రం తన్ని చిన్న చూపు చూస్తావు, నాకు నచ్చలేదు అని అంటుంది మీనాక్షి. వదినా, నువ్వు ఇలా దాన్ని పొగిడితే నా నెత్తి మీద ఎక్కుతుంది. మీ అన్నయ్య విన్నారంటే ఇక నాతో ఆడుకుంటూనే ఉంటారు అనగానే, ఏ ప్రభా, చెల్లమ్మ ఉన్న మాటే అనింది, నువ్వెప్పుడు నీ నోటి నింట అనవు కదా, ఆ మాట అన్నా నీకు నచ్చదు అనగానే, అన్నయ్య ప్రభ అలా అంటుంది కానీ తనకి ముగ్గురు సమానమే అని చెప్పి అంటుంది. మరే అనగానే ఇంతలో మీనా అంటుంది, అవును మా అత్తయ్యకి ముగ్గురము సమానమే, ఎందుకంటే పొద్దున్నుండి నేనొక్కదాన్నే వంటగదిలో ఉన్నాను, ఎవరికి వారు రెస్ట్ తీసుకుంటున్నారు, ముగ్గురిని సమానంగా చూస్తారు అనగానే ఇక కరెక్ట్గా వస్తారు బాలు. మీనా, ఇప్పటికైనా అర్థమైందా, మా అమ్మ నిన్ను ప్రేమగా చూసుకుంటుంది, అందుకే నీకు వంటగది ఇంట్లో పని అప్పచెప్పింది. పైన పార్లరమ్మ ఎంతగా తనని నమ్ముతుంది అంటే పార్లరమ్మ ఏం చేసినా అది హైలైటే. ఎప్పటికైనా వాళ్ళ నాన్న నుండి కోట్లు కొట్టేసి ఈ ఇంటిని ఇంద్రభవనంలా మార్చేస్తుంది మా అమ్మాజీ అని అంటారు బాలు. కరెక్ట్గా చెప్పావు, ఇందాకే నాకు అదే విషయం చెప్పింది అని చెప్పి అంటుంది మీనాక్షి. అత్త, కొంతమంది ముసుగులో ఉండి మోసాలు చేస్తారు, మా అమ్మావతికి అది అర్థం కాదులే అనగానే ఇంతలో రోహిణి వస్తుంది. అమ్మ రోహిణి, ఏంటి వెళ్ళిపోతున్నావు, రారా అనగానే, ఆంటీ నాకు చాలా టైర్డ్గా ఉంది, వెళ్తున్నాను అని అంటుంది రోహిణి. ఎందుకమ్మా, ఊరి నుండి వచ్చాము, మనుషులున్నారు కదా, నువ్వు కూర్చొనే వాళ్ళతో పని చేయించచ్చు కదమ్మా, నువ్వు ఓనర్వి వర్కర్వి కాదు అని అంటుంది ప్రభావతి. అది కాదాంటీ అని చెప్పేలోపు ఇంతలో మీనాక్షి అంటుంది, ప్రభావతి చెప్పింది నిజమే కదా, ఒకవేళ పని ఎక్కువైపోతే ఇద్దరి పని మనుషుల్ని పెట్టించుకోమ్మా, అప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకు ఇంత అలసిపోతావు అని అంటుంది ఇక మీనాక్షి. ఇక మీనా అలాగే చూస్తూ ఉంటుంది. అదేంటి పార్లరమ్మా, మా అమ్మ మా అత్త చెప్తున్నారు కదా, నువ్వేంటి అలాగే ఉండిపోయావు? ఓనర్లు ఎప్పుడూ పనిచేయరు, ప్రశాంతంగానే ఉంటారు. ఓనర్కి ఎప్పుడూ ఏసీ గదిలో ఉంటారు, ఎవరి కింద తల వంచరు. అలాగే ప్రభావతి బ్యూటీ పార్లర్ కాబట్టి, మా అమ్మ బ్యూటీ పార్లర్ కాబట్టి, అది నీ సొంతది కాబట్టి దానిలో వచ్చిన లాభాలతో పాటు అక్కడ పెత్తనమంతా నీదే ఉండాలి, మరెందుకు ఇలా అలసిపోయానని చెప్తున్నావు పార్లరమ్మా అని అంటారు. బాలు ఏంటి ఇలా తేడాగా మాట్లాడుతున్నాడు? ఒకవేళ బాలుకి నిజం తెలిసిందా ఏంటి అని. అదేమీ కాదు, ఎంతమంది పని వాళ్ళని పెట్టినా ఒక్కొక్కసారి మనం కూడా పని చేయాల్సిన అవసరం వస్తుంది, అందుకే అలసిపోయాను అని చెప్పి అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది రోహిణి. ఇక బాలు అనుకుంటారు, పార్లరమ్మా నువ్వు దొరికేశావు, ఈ బాలు ఒక్కసారి మోసం గురించి తెలిస్తే పగడ్బందీ సాక్ష్యాలతోనే నిరూపిస్తాను. రేపు మా అమ్మని, మీ నాని, ఇదిగో మా అత్తని ముగ్గుర్ని అక్కడికి తీసుకువస్తాను. అప్పుడు నువ్వు అక్కడ ఓనర్వో లేకపోతే వర్కర్వో తెలిసిపోతుంది అని చెప్పి అనుకుంటారు బాలు. ఇది ఇలా ఉండగా రోహిణికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. మమ్మీ సారీ మమ్మీ, ఎన్నిసార్లు చెప్పాలి అనగానే, ఏంటే వాళ్ళతో చేరి నువ్వు నన్నే పొగరని ఫోన్లో తిట్టి పెట్టేస్తావా, నీకెలా కనిపిస్తున్నాను బేబీ అని అంటుంది. మమ్మీ నాకెప్పుడు నువ్వు మమ్మీవే కదా, సరే అది ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడాము అందుకే అలా మాట్లాడాను అని అంటుంది శృతి. శృతి ఆంటీనా అని అంటారు రవి. అవును రవి, మమ్మీ రేపు ఇక్కడికి వస్తుందంట అని చెప్పి అంటుంది శృతి. ఎందుకు శృతి అని అంటారు రవి. ఎందుకో నాకు తెలీదు, అసలే ఇక్కడ బాలు ఉంటాడు, మళ్ళీ మా మమ్మీతో గొడవ పడతాడేమో, ఎందుకంటే బాలు మా మమ్మీ గురించి చాలా తక్కువగా మాట్లాడతాడు, మా మమ్మీకి పొగరని, అలాగే తను రాయల్టీగా ఉందని చెప్పి బాలుకి నచ్చదు కదా అనగానే మా అన్నయ్య అలాగే అంటాడు, కానీ నువ్వు మీ అమ్మని చూడకుండా ఎందుకు ఉండడం, ఆంటీని రమ్మను, నేను బాలు అన్నయ్యని బ్రతిమలాడుకుంటాను అని అంటారు రవి. మా మంచి రవి, నిజంగా నువ్వు అంత కన్విన్స్ చేస్తావు, అందుకే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని అంటుంది శృతి. ఇక రవి నవ్వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా, ఇదిగో ప్రభా, నేను పొద్దున్నొచ్చాను, సాయంత్రం వేడివేడి కాఫీ తాగి పకోడీలు వేసిచ్చి మీ మీనా నా కడుపు నింపేసింది, చల్లగా ఉండు తల్లి అనగానే, పిన్ని ఇదిగోండి పూలు పటాలకు వేసి మీరు పెట్టుకోండి అని అంటుంది. మా తల్లే నాకు కూతురుగా ఉంటే బాగుండేది నువ్వు అనగానే, ఏ పిన్ని కూతురుగా ఉంటేనే బాగుంటుందా, ఎవరైనా ఆడపిల్లని కూతురుగా చూడొచ్చు అనగానే, అవునవును అనగానే, ఏంటి ఈ మీనాక్షికి పిల్లలు లేరు కాబట్టి ఈవిడ గారిని పొగిడేస్తుంది, పిల్లలుంటే దీని ముఖం కూడా చూసేది కాదు అని అనుకుంటుంది ప్రభావతి. ఇంతలో బాలు వస్తారు. ఏంటండి గిరాకీ ఈరోజు ఫుల్గా ఉందా, వచ్చి వెళ్తున్నారు అనగానే, అవును మీనా, చాలా అంటే చాలా గిరాకీ ఉంటుంది, నాకు సడన్గా ఏదో గుర్తుకొచ్చి ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటూ ఉండగానే శృతి అలాగే రవి కిందికి వస్తారు. ఇక ఆంటీ ఆంటీ రేపు మా మమ్మీ ఇక్కడికి వస్తారంట, అందుకే మీకు చెప్తున్నాను అంకుల్, మా మమ్మీ వస్తారు, కానీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య జరుగుతూ ఉంటుంది, అది మా మమ్మీకి అవకాశం కాకూడదు అని అంటుంది. చూడు డబ్బు డబ్బమ్మా, మీ అమ్మ వస్తే ఇంట్లో సమస్య పోదు కదా, తను కూడా మామూలుగా వచ్చి వెళ్ళిపోతే ప్రాబ్లం ఉండదు, ఏదో ఒకటి మాట్లాడితేనే నాకు బాధ అనిపిస్తుంది అనగానే, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, మా అత్తయ్య వచ్చినప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు అని అంటారు రవి. ఒరే లేచిపోయినోడా, నాకు నువ్వు ఏదో కంట్రోల్ చేయాలనుకుంటే మర్యాదగా ఉండదు, నాన్న వాడికి చెప్పండి అని అంటారు. అవునరా, ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడతారు, అలాగే బాలు మంచివాడికి మంచివాడిలా కనిపిస్తాడు, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు చెడుగానే కనిపిస్తాడు అని అంటారు సత్యం. ఇక ప్రభావతి, నా తల్లే మీ అమ్మ వచ్చిందంటే ఊటి చేతులతో అస్సలు రాదు, మొన్న బంగారం తీసుకొచ్చింది, ఈరోజు ఏం తీసుకొస్తుందో అనగానే, హాహాహాహా, మా అమ్మకి ఎవరైనా ఊరికి డబ్బులు ఇచ్చేస్తే ఇక మా అమ్మ రాత్రి పగలు నిద్ర కూడా పట్టదు అని చెప్పి అంటారు బాలు. ఒరే బాలు, నా జోలికి రావద్దు అనగానే, ఆ అన్నట్టు మర్చిపోయాను, నువ్వు ఊరికి వెళ్ళావో ఎక్కడికి వెళ్ళావు అన్నది నాకు తెలీదు, నీ ముఖమంతా పాడిపోయింది కలావతి అని అంటారు. ఏరా నాకు నిద్ర లేదని నీకు ఇప్పటికైనా తెలిసిందా, మీ రూమ్లో మీరున్నారు కాబట్టి నేను బయట పడుకుంటున్నాను అనగానే, దీనికి పరిష్కారం ఉంది, ఇదిగో మన పార్లరమ్మ బ్యూటీ పార్లర్కి వెళ్ళి మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది. అత్త నువ్వు అలాగే అమ్మని రేపు పార్లరమ్మ బ్యూటీ పార్లర్లో దింపేస్తాను అనగానే, సరే సరే మంచిది అని అంటుంది ప్రభావతి. ఏ నమ్మట్లేదా, ఎలాగో శృతి వాళ్ళ అమ్మ వస్తుంది కాబట్టి నువ్వు టిప్ టాప్గా ఉండాలి కదా అని అంటారు. ఇక సత్యం లోపలే నవ్వుకుంటారు. అవును ప్రభా, వాడు నీతో మంచిగా మాట్లాడుతున్నాడు, నువ్వు వాడితో వెళ్తే మంచిది, లేకపోతే తీసుకెళ్లేదాకా వదలడు అని అంటారు సత్యం. సరే సరే అని అంటుంది ప్రభావతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ప్రభావతి శృతి వాళ్ళ అమ్మ వస్తుందని ఇక పొద్దునే రోహిణిని అలాగే లేపి, అమ్మ రోహిణి బ్యూటీ పార్లర్కి వెళ్దాం పదా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను రెడీ, ముగ్గురు రండి దింపేస్తాను, ఈరోజు నువ్వు ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసుకో, ఎందుకంటే శృతి వాళ్ళ అమ్మ వస్తుంది కాబట్టి నువ్వేం పని చేస్తావా అన్నది మా అమ్మాజీ చెప్తుంది అని చెప్పి అంటారు. ఒరే వాడి గురించి నువ్వెందుకురా అందరి దగ్గర పరువు తీస్తావు, ముందు పార్లర్కి వెళ్దాం, ఆవిడ ఈవినింగ్ వస్తుందంట, ఈలోపు నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చేస్తాను రామ్మా అని అంటుంది. ఇక ప్రభావతి. ఇక రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. కావాలనే బాలు నన్ను పగడబందీగా పట్టించాలనుకుంటున్నాడు, అందుకే ఇలా వీళ్ళని రెడీ చేశాడు. ఎప్పుడు లేంది బ్యూటీ పార్లర్కి మా ఆంటీ రావడం ఏంటి అని చెప్పి భయం భయంగా బాలు కారు ఎక్కుతుంది రోహిణి. ఇక ఇటువైపు మీనాక్షి, ప్రభావతి, రోహిణి ముగ్గురు కలిసి బాలు కారులో పార్లర్కి చేరుకుంటారు. ఇక రిసెప్షనిస్టు సెలవులో ఉండడంతో రోహిణి బ్రతికిపోతుంది. ఇక ప్రభావతి అనే బ్యూటీ పార్లర్ ఇక కనిపించకపోయేసరికి, అమ్మ రోహిణి, మనం మన బ్యూటీ పార్లర్కే వచ్చాం కదా, ప్రభావతి బ్యూటీ పార్లర్ లేదేంటి అనగానే, ఆంటీ ఇప్పుడు ఆ పేరు మార్చేశాను, ఓల్డ్ పేరు కదా, అందుకే క్వీన్ బ్యూటీ పార్లర్ అని పేరు మార్చాను. మీరేమీ కంగారు పడద్దు, అలాగే మీరు బాధపడద్దు, మనకి అప్పటి నుండి చాలా డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, చాలా మంది వస్తున్నారు అనగానే, సర్లేమ్మా నా పేరు ఉంటే బాగుంటుందని అనుకున్నాను, కానీ నీకు డబ్బులు వస్తున్నాయి కదా, చాలు చాలు చల్లగా ఉంది అనగానే, ఇక ఇటువైపు బాలు లోపలే నవ్వుకుంటూ, మా బండి మీద నీ పేరుంది కదా కోట్లవతి, అది చాలే అని అంటారు. అందుకే కదరా నాకు మండిపోతుంది, ఎందుకంటే దీనికి బ్యూటీ పార్లర్కి నా పేరు పెట్టారు, ఇప్పుడు తీసేశారు, నువ్వు కూడా నా పేరు తీసేసే అనగానే, సరే సరే ఇంకాసేపట్లో నీకే కళ్ళనేవి పైకి లేస్తాయి అని అంటారు. ఏంటి నా కళ్ళు పైకి లేవడం ఏంటి, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడదామన్నా? అమ్మా నువ్వు బాలుని ఇక్కడి దాకా రమ్మని చెప్పినందుకు thanks, కానీ ఇప్పుడు ఆడవాళ్ళ బ్యూటీ పార్లర్లో మగవాళ్ళకి సంబంధం లేదు, వెళ్ళిపోరా అని అంటుంది ప్రభావతి. నేను వెళ్తాను, ఒక 10 నిమిషాల తర్వాత వెళ్తాను అని చెప్పి ఇక లోపలికి వస్తారు బాలు. ఇటువైపు ఓనరమ్మేది అనగానే, నేనే కదా ఓనర్ని బాలు, మర్చిపోయావా అని అంటుంది రోహిణి. లేదు లేదు, ఈ పార్లర్ ఓనర్ ఇంకొకరున్నారు అని చెప్పి ఇక గబగబా లోపలికి వస్తారు. ఆ నిన్న నీకు డబ్బులు ఇచ్చేశాను కదా, ఇంకా ఏంటి అని అంటారు ఆవిడ. మేడం ఈ పార్లర్ని మీరు ఎంత కొనుక్కున్నారు అని చెప్పి అంటారు. నేను కొనుక్కోవడం ఏంటి, ఈ పార్లర్ నాది కాదు, రోహిణి గారిది. ఇంకొకటి ఏంటంటే తను బాగా ఐబ్రోస్ అన్నీ చేస్తుందని ఇక్కడికి వచ్చాను. రోహిణి గారు, రోహిణి గారు రేపు పెళ్ళికి వెళ్ళాలి, మీరు ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నిన్న బాలు కారులో దిగిన ఆవిడ బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రోహిణి మాత్రం బాలు సంగతి నాకు తెలుసు, నిన్న ఆంటీని పార్లర్కి తీసుకువెళ్దాము అన్నప్పుడే బాలుకు డౌట్ వచ్చిందని తెలుసు, ఆ మేడంకి రిక్వెస్ట్ చేశాను, అందుకే నా జీవితం కోసం తను ఈరోజు అబద్ధం ఆడారు, చాలు ఇలాంటి మోసాలు నేను చేస్తూనే ఉండాలి అని చెప్పి రోహిణి అనుకుంటూ ఉండగానే ఇక రోహిణి వైపు చూస్తూ ఉంటారు బాలు. పార్లర్ అమ్మ కావాలనే మేనేజ్ చేసింది, నాకు అర్థమైంది, ఇంకోసారి దొరకకుండా పార్లర్ అమ్మ ఉండదు కదా అని చెప్పి, సర్లే వీళ్ళిద్దరికీ బాగా మేకప్ వెయ్యి, ఎందుకంటే కోటీశ్వర్లు వస్తారు కదా అని చెప్పి వెళ్ళిపోతారు ఇక బాలు.
ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. శృతి వాళ్ళ అమ్మ వస్తుందని కంగారు పడుతూ చాలా అంటే చాలా మేకప్ వేసుకుని ఎదురు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ శోభ వస్తుంది. రావడంతోనే ఒక పెద్ద కార్ని తీసుకువచ్చి ఇక శృతికి గిఫ్ట్గా ఇస్తుంది. బేబీ, నువ్వు కారు కోసం షోరూమ్కి వెళ్ళడం చూశాను ఆ రోజు, కానీ టైం లేక నీకు ఇవ్వలేదు. ఈ కారు ఇవ్వడానికి వచ్చాను అనగానే, కారా మా కోడలికి కొనిచ్చారా వదిన గారు, రండి రండి వదిన గారు అని అంటుంది ప్రభావతి. వస్తాను, కానీ లోపల మీ అబ్బాయి ఉంటాడు కదా, ఏదో ఒకటని నా మనసంతా బాధ పెడతాడు, వెళ్తానులే అని అంటుంది శోభ. అయ్యో అలా అంటారేంటి, లోపలికి వచ్చి జ్యూస్ తాగండి మమ్మీ, మా ఆంటీ బ్రతిమలాడుతున్నారు కదా రా అని చెప్పి శృతిని లోపలికి తీసుకువస్తారు. ఇక ఇటువైపు రోహిణి కారు బంగారం ఇదంతా ఇవ్వడంతో నా మీద మా ఆంటీకి కళ్ళుంటాయి, ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఇక మీనా జ్యూస్ తీసుకుని వస్తుంది. పిన్ని జ్యూస్ అనగానే ఇక మీనా వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది. మమ్మీ, మీనా చాలా బాగా జ్యూస్ చేస్తుంది, వంట కూడా చాలా బాగా చేస్తుంది, అలాగే నన్ను సొంత చెల్లెల్లా చూసుకుంటుంది. మీనా ఇక్కడ ఉంది కాబట్టి నేను ప్రశాంతంగా ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. అమ్మా, నా గురించి చెప్పట్లేదేంటి వదినికి అనగానే, ఆంటీ మీ గురించి చెప్పడానికి ఏముంది, మీరు నాలాగే కూర్చొని తింటున్నారు, పైగా మీనాని తిడుతూ ఉంటారు, అందుకే మీ గురించి చెప్పడానికి ఏమీ లేదు. మీనా చాలా మంచిది మమ్మీ. ఇంకొక విషయం తెలుసా, నాకు నువ్వేమైనా ఇవ్వాలనుకుంటే మీనాకు కూడా ఇవ్వు, ఎందుకంటే మీనా నాకు అక్కలాంటిది అని అంటుంది శృతి. మీనా చాలా సంతోషపడుతుంది. శృతి ప్రేమగా మాట్లాడితే చాలు, ఏదో ఒకటి ఇస్తేనే ప్రేమ రాదు. నా గురించి చక్కగా నువ్వు మీ మమ్మీకి చెప్తున్నావు, అది చాలు అని అంటుంది శృతి. మీనా ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.